మద్యం దుకాణాల్లో ఎమ్మార్పీ ధరలకు మద్యాన్ని కొనుగోలు చేసి అక్రమంగా నిల్వ ఉంచి అధిక ధరలకు అమ్ముతున్న పలువురిని nellore పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి మూడు వందల ముప్పై ఏడు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. బారాషహీద్ దర్గా సమీపంలో మద్యం తరలిస్తున్న ఏడుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి మద్యం తరలిస్తున్న ఆటోతో పాటుగా ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా మద్యాన్ని నిల్వ చేసి ఉంచిన బెల్ట్ దుకాణాలను నడిపిన కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఇకపై తరచుగా తనిఖీలు నిర్వహిస్తామని తెలిపారు.
Okay sir.
Hello Nellorians, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold grand opening on twenty five one twenty twenty four.
Okay sir.